హాయ్ అండి, ఏడడుగుల బంధం 14వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. అమ్మా, నువ్వు స్వప్న అంటే వర్క్ చేస్తుంది ఈ అంకుల్ ఆఫీస్లోనా అని అడుగుతుంది బంగారం. అవునమ్మా, ఈ అంకుల్ నాకు చాలా బాగా నచ్చారమ్మా, నువ్వు అంకుల్ ఆఫీస్లోనే వర్క్ చెయ్యి అని బంగారం అనగానే మౌలి చురుగ్గా మహేంద్రని చూసింది. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తీసుకుని వస్తానని చెప్పి మౌలి కిచెన్ రూమ్కి వెళ్ళింది. వెళ్తున్న తనని రెప్పవేయడం మరిచి చూస్తూ ఉండిపోయాడు మహేంద్ర. అంకుల్ అంటూ బంగారం పిలిచేసరికి మహి ఈ లోకంలోకి వచ్చాడు. ఏంటమ్మా, మీరు నాకు చాలా నచ్చారు, మా ఇల్లు చూపిస్తారండి అంకుల్ అంటూ బంగారం మాటలకి స్వప్న షాక్గా చూసింది. ఎవరి ఇంటికి వచ్చినా ఇల్లు చూపించనివ్వదు, అది బంగారానికి ఎవరైనా మనిషి నచ్చితేనే చూపిస్తుంది రేర్గా. నాకు అదే కావాలి బంగారం, మీ అమ్మ నా దగ్గర ఎక్స్ట్రాలు చేస్తుంది, ఈరోజు చూడు మీ అమ్మతో గోరు ముద్దలతో పాటు ముద్దులు కూడా తీసుకుంటాను అని అనుకుని కన్నింగా తనలో తానే నవ్వుకుని బంగారాన్ని ఎత్తుకుని ఇల్లు చూడడం మొదలు పెడతాడు. ఇదంతా చూస్తున్న మూర్తి ఒకవైపు ఆనందం, అంతలోనే ప్రియా గుర్తొచ్చి బాధపడ్డాడు. ప్రియా తల్లి అంత చెడ్డది కూడా కాదు, చాలా మంచి మనసు ఉన్న అమ్మాయి, పైగా మహీ సార్ని బాగా చూసుకుంటుంది. మరి ఎందుకు సార్ మౌళిని వదిలేశారు? సార్ అన్నీ తెలుసుండే ఇలా యాక్ట్ చేస్తున్నారా, లేదంటే మౌళిని తన పంతంతో బాధ పెట్టాలని చూస్తున్నారా? మౌళిని చూస్తే సార్ అంటేనే భయపడుతూ ఉంది, కోప్పడుతూ ఉంది, పైగా సార్ అంటే ఇష్టం ఉన్నట్టు కనిపించడం లేదు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఎందుకు మౌళి మహేంద్ర సార్తో విడిపోయారు తెలుసుకోవాలి అని అనుకున్నాడు. బాబాయ్ కాఫీ తీసుకోండి అంటూ కిచెన్ రూమ్ నుంచి వచ్చింది మౌళి. Thanks తల్లి అంటూ కాఫీ కప్ తీసుకుంటూ మౌళిని చూశాడు. మెడలో నల్లపూసలు కానీ నుదుటిన కుంకుమ కానీ లేవు. సింపుల్గా ఉన్న మౌళిని చూసి బాధపడ్డాడు. పెద్ద గొడవే జరిగినట్టుంటుంది అనుకున్నాడు. స్వప్న కాఫీ తీసుకో అంటూ మహి కోసం చూసింది. బాబాయ్ సారెక్కడా? మన బంగారం ఇల్లు చూపించడానికి తీసుకెళ్ళింది. ఏంటి అని షాక్గా చూసింది మౌలి. అవును మౌలి, ఒకసారి ఇలా రాయ్. ఏమైంది? రాక రాక సార్ మన ఇంటికి వచ్చారు కదా, భోజనం పెట్టి పంపిద్దామా? అవసరమా అంటూ చూసింది మౌలి. అదేంటి అలా అంటావు? ఎంత కాదన్నా మన బాస్ కదా, కనీసం భోజనం కూడా పెట్టకపోతే ఏం బాగుంటుంది చెప్పు అని అంటుంది స్వప్న. ఎందుకు స్వప్న, మన ఇంట్లో అది కూడా మన మిడిల్ క్లాస్ వాళ్ళతో ఆయన భోజనం తింటారు అనుకోవడం మన బుద్ధి పొరపాటే. ఆయన స్థాయి ఏంటో తెలుసు కదా, రోజుకి 100 రకాల వాళ్ళ డైనింగ్ టేబుల్ చుట్టూ ఉంటాయి. అలాంటిది మనం ఎలా? మహీకి భోజనం పెట్టడం ఇష్టం లేక ఈ రకంగా మాట్లాడుతుంది మౌలి. నువ్వు చెప్పింది నిజమే, కానీ పెట్టకపోతే బాగోదు కదా, మన దగ్గర ఉన్నవాటితోనే వంట చేయవే, ఇష్టముంటే తింటారు లేకపోతే లేదు అని స్వప్న అనగానే మౌలి ఇంకా ఏమీ మాట్లాడలేకపోయింది. సరే చేస్తాను.
నువ్వు ఒక్కదానివే ఎందుకు చేయడం, నేను కూడా హెల్ప్ చేస్తాను. వంట లిస్ట్ ఏంటో చెప్పు, కూరగాయలు కట్ చేస్తానని స్వప్న అనగానే చెప్తాను, ముందు సార్కి కాఫీ, బంగారానికి జ్యూస్ ఇచ్చేసి రానివ్వు అని అంటుంది. సరే అని స్వప్న అనగానే మౌలి బంగారం రూమ్కి వచ్చింది. కానీ ఎక్కడా కనిపించలేదు. గెస్ట్ రూము, స్వప్న రూమ్ కూడా చూసింది, కనిపించదు. ఇంకా తన రూమ్కి వచ్చి చూసి షాక్ అవ్వింది. బెడ్ మీద మహేంద్ర గుండెలపై పడుకుని నవ్వుతూ కబుర్లు చెబుతున్న కూతుర్ని చూసి షాక్ అవ్వింది. ఎవరినీ దగ్గరికి రానివ్వదు, అలాంటిది మహేంద్రకి అంత తొందరగా ఎక్కడికి పోతుంది? రక్త సంబంధం అనుకుని తనలో తానే బాధపడింది. బంగారం ఏంటంకుల్, ఆ అమ్మ వచ్చింది ఓ అంటూ మౌలిని చూసి కన్నుకొట్టాడు. కోపంగా చూసింది మౌలి. బెడ్ మీద నుంచి పైకి లేచి మౌలి దగ్గరికి వచ్చి నైస్ రూమ్, నైస్ బెడ్ ఎంతో మెల్లగా అన్నాడు. పిడికిలి బిగించి కోపాన్ని అణుచుకుంది. బంగారం ఏంటమ్మా జ్యూస్ తాగి స్నానం చెయ్యమ్మా అని అంటుంది మౌలి. నేను స్కూల్ నుంచి రాగానే చేసేశానమ్మా. వంటి నిండా ఆ చెమట చూసావా? నువ్వు బయటికి వెళ్ళి ఆడుకున్నావు కదా, మరి ఇంటికి రాగానే స్నానం చేయాలని తెలియదా అని అంతలోనే మాటలు ఆపేసింది. అప్పటికే చూపులతో చంపేస్తున్నాడు మహేంద్ర. బంగారం ఏంటంకుల్, నీకు కడుపు నొప్పి వచ్చిందా అని సూటిగా అడిగిన మహి మాటలకి మౌలి గుటకలు మింగుతూ నుదుటిన పట్టిన చెమటను తుడుచుకుంది. లేదంకుల్, నాకేం కడుపు నొప్పి రాలేదు, నేను బాగానే ఉన్నాను కదా, ఎందుకలా అడిగారు అని అంది. బంగారం నీకు ఈ మధ్య ప్రశ్నలు ఎక్కువయ్యాయే, ముందు స్నానం చెయ్యి అని మౌలి అనేసరికి బంగారం కోపంగా చూసి, అంకుల్ మా అమ్మ ఉన్నది చూసారా, శుభ్రంతో చంపేస్తుంది నన్ను, మీ ఇంటికి తీసుకుని వెళ్ళిపోండి నన్ను ప్లీజ్, మా అమ్మతో అస్సలు పడలేను అని బంగారం అనగానే మహేంద్ర నవ్వుతూ చూశాడు. సరే తీసుకుని వెళ్తాను, నువ్వు ముందెళ్ళి స్నానం చేయి తల్లి అని అంటాడు. మీరు ఉంటారు కదా అని ఎంతో అమాయకంగా అడిగిన బంగారం మాటలకి మహి ఒక్క క్షణం అలానే ఉండిపోయాడు. చెప్పండి అంకుల్, ఉంటారు కదా అని అడుగుతుంది. ఉంటానమ్మా, నువ్వు వెళ్ళి స్నానం చేసేయ్ అని బంగారం వెళ్ళగానే మౌలి మీరు వీలైనంత తొందరగా వెళ్ళిపోండి అని అంటుంది. ఎందుకు అని అంటాడు మహి. ఎందుకంటే మీరు నా ఇంట్లో ఉండడం నాకు నచ్చలేదు, ఎక్స్ట్రాలు చేయకు, అబద్ధం ఎందుకు చెప్పావే శాడిస్ట్ దానా అంటూ మౌలి దగ్గరికి వచ్చాడు. చూడండి, మాటలు జాగ్రత్తగా రానివ్వండి, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు. నిన్నేదో చేయాలని నేను వస్తే నువ్వేమో నన్నేదో చేస్తానంటున్నావు, నేనెందుకు కాదంటాను, చెయ్యి అని మహేంద్ర అనగానే మౌలి ఏం మాట్లాడలేదు, కామ్గా బయటికి వచ్చేసింది. అప్పటికే స్వప్న కూరగాయలు కట్ చేయడం చూసి, స్వప్న ఎందుకన్ని కూరగాయలు కట్ చేస్తున్నావు? సార్ ఏం తింటారో మనకు తెలియదు కదే, అందుకే. సరిపోయింది, ఫ్రిడ్జ్లో చికెన్ ఉంది తీసుకురాని అంటుంది. ఉందా, ఎప్పుడు తెచ్చావే అని అంటుంది స్వప్న. మార్నింగ్ తీసుకుని వచ్చానే, బంగారం మొన్నటి నుంచి బిర్యానీ అడుగుతుందని చికెన్ తీసుకుని వచ్చా. అవునా అంటూ స్వప్న ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ తెచ్చింది.
స్వప్న వంట సంగతి చూసుకుంటాను, నువ్వు మూర్తి బాబాయ్తో మాట్లాడుతూ ఉండు, ఆయన ఒక్కరే ఉన్నారు కదా అని అంటుంది మౌలి. సరేనే అని స్వప్న బయటికి వెళ్ళగానే మౌలి చికెన్ క్లీన్ చేస్తూ ఆలోచిస్తూ తనలో తానే బాధపడింది. కాఫీ తాగి బయటికి వచ్చిన మహేంద్ర హాల్లో కూర్చుని నవ్వుతూ టీవీ చూస్తున్న మూర్తి స్వప్నలను చూసి కిచెన్ రూమ్కి వచ్చాడు. షింక్ దగ్గర నిలబడి చికెన్ క్లీన్ చేస్తూ ఉన్న మౌలిని చూసి ఆమె వెనకాల నిలబడి, ఏ ఇడియట్, చికెన్ స్మెల్ నాకు ఇష్టం ఉండదు తెలుసా అని చెవిలో మెల్లగా అన్న మహేంద్ర మాటలకి మౌలి షాక్గా వెనక్కి తిరిగింది. సార్ అని అంది. అవును, కానీ బిర్యానీలో మాత్రమే తింటా, మసాలా ఉంటుంది కదా అప్పుడు ఎక్కుతుంది మనకి అని నవ్వుతూ అన్నాడు మహి. అది కాదు, మీరు ఇంతకు ముందు ఏదో అన్నారు అని అంటుంది మౌలి. నేనేమన్నాను? చికెన్ స్మెల్లు? అవును, స్మెల్ ఇష్టం ఉండదు అని అన్నాను, కానీ వండాక తింటాను అని మహి అనగానే మౌలి ఏం మాట్లాడలేదు. మీరు నటిస్తున్నారు కదా నా దగ్గర అని తడబడుతూ అడిగింది. నటించడం ఏంటి అని నొసలు చిట్లించి చూశాడు. ఏం లేదు అంటూ మౌలి తన పనిలో పడిపోయింది. కానీ మహేంద్ర ఊరుకోలేదు. ఏ మౌలి అంటూ ఆమె చెవిలో ఉఫ్ అంటూ ఊదాడు. ఎందుకో మౌలికి ఏడుపు ఆగలేదు. గతం తాలూకు ప్రేమ గుర్తులు ఆమె మనసుని గుచ్చుకునేసరికి ఎందుకో కంట్రోల్ చేసుకోలేక చేతిలో ఉన్న నైఫ్ని గట్టిగా పట్టుకుని ఫోర్సుగా వెనక్కి తిరిగి మహి షర్ట్ కాలర్ పట్టుకుంది. ఏ ఏంటి ఏ, నేనేమన్నా నీ పెళ్ళాన్నా ఏంట్రా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని బిహేవ్ చెయ్యి, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ మాట్లాడుతూనే అతన్ని గోడకి లాక్ చేసింది. ఏయ్ ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? నేనెవరో తెలుసా? మహేంద్రని, నేను నీ బాస్ని అని కోపంగా అన్నాడు. నువ్వు బాసువైతే హద్దుల్లో ఉండి ప్రవర్తించు, లేదంటే అని అంటుంది మౌలి. ఏయ్ ఏం చేస్తావే అంటూ మౌలి చేతిలో నైఫ్ లాక్కుని ఆమెని గోడకి లాక్ చేసి గొంతు దగ్గర కత్తిపెట్టి, ఏంటి నీకోసం ఒక మెట్టు దిగి నువ్వు కావాలని నీ శరీరం కావాలని ఎగబడుతుంటే ఏంటే పోజు కొడుతున్నావు? నీ వెనక పడుతున్నాననే కదా, నేనంటే రెస్పెక్ట్ తగ్గుతుందే నీకు అని కనుగొమ్మలు ఎగరేస్తూ అడిగాడు. వదలండి ప్లీజ్, ఎవరైనా చూస్తారు. ఆ భయం ఉన్నదానివి ఎందుకే నా షర్ట్ కాలర్ పట్టుకున్నావు? మరి మీ బిహేవియర్ ఏమన్నా బాగుందా? పెళ్ళైన ఒక అమ్మాయితో ఇలానైనా ప్రవర్తించేది అని సూటిగా ఏడుస్తూ అడిగింది. మాట్లాడితే పెళ్ళైన అమ్మాయిని అని అంటున్నావు, అసలు ఎక్కడున్నాడే నీ మొగుడు? కంట నిండా నీళ్లతో చూసింది మౌలి. మాట్లాడవే, నాకు తెలిసి నీకు పెళ్ళయి ఉండదు, ఆ బంగారం కూడా అనాథ అయి ఉంటుంది కదా అంతే. మహేంద్ర మాటలకి చాచిపెట్టి ఒకటిచ్చింది. ఎక్కడా లేని కోపం వచ్చింది మౌలికి. రేయ్, నా కూతుర్ని అనాథ అన్నావంటే చంపేస్తాను, తను నా కూతురు, అర్థమయ్యిందా? ఎర్రబడిన చూపులతో చూసింది మౌలి. అనాథ ఎవర్రా అనాథ అంటున్నావు, నా బంగారం కోసం అంటూ ఆగిపోయి కుటకులు మింగుతూ మహి షర్ట్ కాలర్ వదిలింది. ఏం చేసిందో తెలుసుకోవడానికి నిమిషం పట్టింది మౌలికి. సో సారీ అంటూ మహిని వెనక్కి నెట్టి గబగబా తన రూమ్కి వెళ్లి డోర్ లాక్ చేసుకుని ఏడ్చేసింది. మహేంద్ర కోపంగా బయటికి వచ్చాడు. ఈ ఎడియట్కి ఎంత ధైర్యం, నన్ను కొట్టిందే కాకుండా అలా ఎలా వెళ్ళిపోతుంది అని అనుకుని కోపంగా పిడికిలు బిగించాడు. ఇంతలో ఫోన్ రింగ్ అవడంతో ప్రియా నెంబర్ చూసి బయట గార్డెన్లోకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు. బావా ఎక్కడున్నావు?
పని ఉండి బయటికి వచ్చాను ప్రియా. డిన్నర్ టైంకి వచ్చేస్తావు కదా? నేను వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, నువ్వు భోజనం చేసి పడుకోని అంటాడు మహి. బావా ఎక్కడున్నావని అడుగుతుంది ప్రియా మళ్ళీ. నువ్వు అనుకున్నట్టు నేను హోటల్ రూమ్లో అమ్మాయిలతో గడపడం లేదు, మూర్తితో కలిసి సైట్ చూద్దామని వచ్చాను, అర్థమైందా అంటూ కోపంగా ఫోన్ కట్ చేశాడు మహి. ఎప్పుడు లేనిది మహేంద్ర అంత కోపంగా మాట్లాడేసరికి ప్రియకి ఏడుపు ఆగలేదు. ఫోన్ పక్కన పెట్టి ఏడుస్తూ చేతులతో తలని దాచుకుంది. ఎందుకు బావా అంత కోపంగా మాట్లాడావు, నేనేం చేశానని అంత చిరాగ్గా మాట్లాడావు అని బాధపడుతూ ఉంటుంది ప్రియా. ప్రియా ప్రియా అంటూ లోపలికి వచ్చిన అనసూయని చూసి కంట్లో తడి తుడుచుకుంటుంది ప్రియా. చెప్పండి అత్తయ్య. చెప్పడం ఏంటే తింగరి, భోజనం చేసావా అని అడుగుతుంది. బావ వచ్చాక తింటానత్తయ్య, ఇప్పుడు నాకు ఆకలిగా లేదు. వాడు ఎప్పుడు వస్తాడో తెలియదు కదా ప్రియా, నువ్వు భోజనం చేసేయ్ అని అంటారు అనసూయ గారు. బావ వచ్చాకే తింటానత్తయ్య అని ప్రియా అనగానే అనసూయ ప్రియ ముఖాన్ని చూసి, ప్రియా ఏమైంది, ఎందుకలా ఉన్నావు? ఏముందత్తయ్య, ఏమీ లేదు అని అంటుంది. చెప్తావా లేదా అని అనసూయ గట్టిగా అడిగేసరికి, అత్తయ్య ఏం లేదు, బావ ఫోన్లో విసుగ్గా మాట్లాడేసరికి ఏడుపు వచ్చింది అంతే అని అంటుంది ప్రియా. చిన్నదానికి ఎందుకు ఏడవడం ప్రియా, వస్తాడు కదా, అప్పుడు నీ కోపం ఏంటో చూపించి వాడికి బుద్ధి చెప్పు, అంతేకాని ఇలా ఏడవకు, ఏడిస్తే వాడింకా నిన్ను ఆట పట్టిస్తాడు అని అనసూయ అనగానే ప్రియ నవ్వాలి అన్న పేరుకి నవ్వి ఊరుకుంది. ఇక కోపంగా ఫోన్ కట్ చేసిన మహేంద్ర పక్కకి చూశాడు. విండో దగ్గర నిలబడి తననే చూస్తున్న మౌలిని చూసి కోపంగా ఫేస్ పక్కకి తిప్పుకున్నాడు. ఎందుకు నన్ను కొట్టింది, మామూలుగా మాట్లాడినా తప్ప తనలో తానే చాలాసేపు విసుక్కున్నాడు. అంకుల్ అంటూ నవ్వుతూ వచ్చింది బంగారం. ఆ నవ్వు చూసిన మహేంద్రకి అప్పటి వరకు ఉన్న కోపం పోయి పెదవులపై సన్న నవ్వు చేరింది. అంకుల్ భోజనం చేసి వెళ్తారు కదా, అప్పటి వరకు టెర్రస్ పైన ఆడుకుందామా లేదంటే ఈ గార్డెన్లో ఆడుకుందామా అని అంటుంది పాప. ఈ ప్లేస్ బాగుంది, ఇక్కడే ఆడుకుందామని మహి అనగానే బంగారం ఫేసు మతాబులాగా వెలిగిపోయింది. మౌలి చాలాసేపు తనలో తానే బాధపడి ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చి వంట చేయడం మొదలుపెట్టింది. మహికి చికెన్లో కర్డ్ వేసి అతనికి నచ్చినట్లు ఫ్రై చేసింది. అతనికి ఎంతో ఇష్టమైన బొబ్బట్లు కూడా చేసి ఒక బాక్స్లో పెట్టింది. అన్నీ చేసేసరికి మౌలికి చెమట పట్టేసింది. మౌలి అయిందా వంట అంటూ లోపలికి వచ్చిన స్వప్న ఫుడ్ చూసి షాక్ అవ్వింది. హా స్వప్న అయ్యింది అంటూ వెనక్కి తిరిగి ఏమైంది అలా ఉండిపోయావు? స్వప్న భుజంపై చేయి వేసి అడిగింది మౌలి. ఇదేంటే ఇన్ని రకాలు వండావు, చికెన్ బిర్యానీ అన్నావు కదా, మరి ఈ కొబ్బరి పచ్చడి, పచ్చికర్రీ, సాంబారు, పప్పు, పొటాటో ఫ్రై ఇవన్నీ ఎందుకే? స్వప్నకి తెలియదు కదా అవన్నీ మహికి ఇష్టమని. సార్ ఏం తింటారో తెలియదు కదనే, అందుకే ఇన్ని చేశాను అంటూ సమాధానమిచ్చింది మౌలి. అవును నిజమే, సరే స్వప్న నేను ఫ్రెష్ అయి వస్తాను, నువ్వు ఇవన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్ది సార్ని మూర్తి గారిని పిలువని అంటుంది. సరే మౌలి అని స్వప్న పిలవడానికి వెళ్ళగానే ఈలోపు మౌలి ఫ్రెష్ అవ్వి ఎప్పటిలాగానే నార్మల్గా రెడీ అయ్యి బయటకు వచ్చింది. అంకుల్ పదండి, అమ్మ చాలా వంటలు చేసినట్టు ఉంది, వాసన బాగా వస్తుంది కదా అని అంటుంది బంగారం.
అవును, కానీ నాకు ఆకలి వేయలేదమ్మా. ఎందుకు అంకుల్? ఇంటికి వెళ్ళాక తింటాను, మా ఇంట్లో అందరూ నా కోసం వెయిట్ చేస్తారు కదా అని అన్నాడు. అదేంటంకుల్, నాతో కలిసి భోజనం చేస్తానని చెప్పారు కదా, మరి ఇప్పుడెందుకు ఇలా అంటున్నారు? బంగారం డల్లుగా అడిగేసరికి మహి మౌలి మీద కోపం బంగారం మీద చూపించడం ఎందుకని కోపం తగ్గించుకుని సరే పద వస్తాను అని మహేంద్ర అనగానే బంగారం ముఖం వెలిగిపోయింది. బంగారాన్ని ఎత్తుకుని లోపలికి వచ్చిన మహేంద్ర మౌలిని చూసి గుమ్మం దగ్గరే ఆగిపోయాడు. సింపుల్గా రెడీ అయిన ఆమె ఎంతో అందంగా ఉంది. రండి సార్ అంటూ స్వప్న పిలవగానే మహి ఈ లోకంలోకి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. కామ్గా అందరికీ వడ్డిస్తూ మహేంద్ర దగ్గరికి వచ్చింది. అతను అడక్కపోయినా అతనికి ఇష్టమైన బిర్యానీ చికెన్ ఫ్రై చేసింది. తింటూ తింటూ మధ్యలో థమ్సప్ తాగడం అలవాటు మహికి. బాటిల్ తెచ్చి గ్లాసులో డ్రింక్ వేసి పెట్టింది. స్వప్నమూర్తి ఇద్దరు చూసి ఆశ్చర్యపోయారు. ఇదేంటి సారు అది కావాలని అడగలేదే, కానీ మౌలి ఏంటి గబగబా సార్కి ఇష్టమైనవి తెలిసినట్టు అలా వడ్డించింది అనుకుంది. మూర్తి షాక్ అయ్యి అంతలోనే మౌలి మహేంద్ర వైఫ్ కదా అని గుర్తుకు రాగానే నవ్వుకొని భోజనం చేశాడు. అమ్మా అని అంటుంది. ఏంటి బంగారం, నాకెందుకు వేయలేదు డ్రింక్? నీకు తెలుసు కదా నేను బిర్యానీ తింటే మధ్య మధ్యలో డ్రింక్ తాగుతానని, మరెందుకు వేయలేదు అని అంటుంది. కోపంగా అడిగింది బంగారం. బంగారం మాటలకి మౌలి కంగారుగా మహిని చూసింది. మహి ఫేస్ కట్ చూస్తేనే అర్థమవుతుంది అతని ముఖంలో ఎన్నెన్నో ప్రశ్నలు మొదలయ్యాయి. ఏంటి బిర్యానీ తింటున్నప్పుడు నువ్వు కూడా డ్రింక్ తాగుతావా అని అడిగాడు. ఆ అంకుల్, మీరు ఎలా తాగుతున్నారో నేను అలాగే తాగుతాను. బంగారం అడుగుతుంది కదా, మరి ఎందుకు డ్రింక్ ఇవ్వలేదు అని సూటిగా అడిగాడు మహి. హాఫ్ గ్లాస్ ఇస్తే ఊరుకోదు సార్, గ్లాసు నిండా వేసి తాగిస్తే ఆ తర్వాత తనకి జలుబు చేసి నీరసపడిపోతుంది, అందుకే తనకి వేయలేదు అని అంటుంది. మరి నాకెందుకు వేశావు డ్రింక్, నాకు కోల్డ్ చేస్తుంది కదా గొంతు సవరించుకుంటూ అని అన్నాడు. మహేంద్ర మాటలకి మౌలికి ఎక్కడా లేని కోపం వచ్చింది. అంటే మీకు డ్రింక్ ఇష్టమేమోనని వేశాను సార్. ఇష్టం కానీ ఇప్పుడు వద్దు. ఎందుకు సార్, బంగారానికి డ్రింక్ వేస్తేనే నేను తాగేది అని మొండిగా అన్నాడు. మహేంద్ర మాటలకి బంగారం ఉబ్బి తబ్బిబ్బైపోయింది. మౌలి ఇంకా ఏం మాట్లాడలేక బంగారానికి కొంచెం డ్రింక్ వేసిచ్చింది. వాళ్ళ ముగ్గురిని అలా చూడగానే మూర్తి ఎంతగానో సంతోషించాడు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు, కానీ ఎందుకు మీరిద్దరూ విడిపోయారో నాకు అర్థం కావడం లేదు అని అనుకుని, మౌలి నువ్వు కూడా భోజనం చెయ్యమ్మా అని అన్నారు. లేదు బాబాయ్, తర్వాత తింటాను. ఇప్పుడు తింటే ఏమైంది, వాటర్ తాగుదు అన్నాడు మహి. అందరూ తిన్నాక తింటాను సార్ అని అందరికీ ఏం కావాలో తనే వడ్డించి అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది. మహి కడుపు నిండా భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. నాప్కిన్ అతని చేతికి ఇస్తూ, ఇప్పటికే లేట్ అయింది కదా, ఇక వెళ్ళండి, ఎవరికి వినిపించకుండా ఎంతో మెల్లగా అంది మౌలి.
ఎక్స్ట్రాలు చేయడం మానేసి ముందు మెక్కు అని బంగారాన్ని ఎత్తుకుని నేరుగా మౌలి రూమ్కి వెళ్ళాడు. స్వప్న షాక్గా చూసింది. మూర్తి వెంటనే అలర్ట్ అవి మహేంద్ర వెనకనే పరుగు తీశాడు. అంకుల్, మీరు ఇక్కడే ఉంటారా? ఈ రోజు నైట్కి ఇక్కడే పడుకుంటానమ్మా అని అంటాడు మహి. అవునా అంటూ నొసలు చిట్లించి, అంకుల్ నిజం చెప్పండి, మీరు నిజంగా బిజినెస్ మ్యానా లేదంటే పిల్లల్ని ఎత్తుకుపోయే దొంగలా? ముక్కుసూటిగా భయం లేకుండా అడిగిన మాటలకి మహి షాక్గా చూశాడు. మూర్తికైతే నవ్వాగలేదు. ఎక్కడ నవ్వితే మహేంద్ర తన మీద అరుస్తాడని భయం వేసి కామ్గా చూశాడు. అదేంటే అంత మాట అనేశావు? మరి ఇంతకు ముందు మా ఇంటి దగ్గర ఇష్టం లేనట్టు ఫేస్ పెట్టారు, మరి ఇప్పుడు ఎలా మా ఇంట్లో పడుకుంటానంటున్నారు? అంటే అది అంటూ చిన్న దగ్గర రఫ్ చేసుకుంటూ పైకి కనిపించడం లేదు కానీ బుడ్డదానికి చాలా తెలివితేటలున్నాయి అని అనుకుని, అంటే నాకు నువ్వు బాగా నచ్చావు తల్లి, పైగా ఇప్పటికీ చాలా లేట్ అయింది, ఇక్కడ రెస్ట్ తీసుకుని పొద్దున్నే ఇంటికి వెళ్దామని. ఆహా అవునా అంటూ రెండు కళ్ళు గుండ్రంగా తిప్పుతూ అంది. అవును, ఏం ఇక్కడ ఉండడం నీకు ఇష్టం లేదా చెప్పు, వెళ్ళిపోతాను. ఇంతేనా నువ్వు ఫ్రెండ్షిప్కి ఇచ్చే వాల్యూ అంటూ అమాయకంగా అన్నాడు మహి. ఆ మాటలకి మూర్తి అవాక్కై చూశాడు. మామూలు క్రిమినల్ మైండ్ కాదు సార్ మీది, అందుకే మీకు తగ్గ కూతురు పుట్టింది. పర్లేదు సరిపోయారు ఇద్దరికిద్దరు అని అనుకున్నాడు మూర్తి. అదేంటంకుల్ అంత మాట అన్నారు, మీరు నాకు బాగా నచ్చారు, నా బెస్ట్ ఫ్రెండ్ మీరే కదా, మరి ఎందుకు వాల్యూ అంటూ సెంటిమెంట్ డైలాగ్ కొడుతున్నారు? ఓహో, ఇలాంటి డైలాగ్స్ కొడితేనే నేను బ్రతిమిలాడతాననా? నేనేమీ బ్రతిమిలాడను, ఇష్టముంటే పడుకోండి, లేకపోతే లేదు. బంగారం మాటలకి ఈసారి మన మహేంద్రకి మాటలు కరువయ్యాయి. రెండు గుడ్లు బయటకు పెట్టి కోపంగా చూశాడు మహేంద్ర. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.